Praise the Lord. ఈ ఉదయకాలంన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చినందుకు ఆయనకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు. గడిచిన రాత్రి అంతా కూడా మనల్ని ఎంతో క్షేమంగా కాపాడిన ఆ దేవుడు మరి ఈ దినమంతా కూడా మనకు తోడుగా ఉండి నడిపించాలని ప్రార్థన చేద్దాం. మనమంతా కూడా చాలాసార్లు ఏదో చేయాలనుకుంటాము, ఇంకేదో అయిపోతూ ఉంటాము, ఏదేదో చేస్తూ ఉంటాం కదా. చాలామంది నేను డాక్టర్ను కావాలి అని అనుకుంటారు, కానీ ఏదో ఇంకొకటి అవుతారు. నాకు సైన్స్ అంటే చాలా ఇష్టం, నేను బాగా చదివి నేను ఒక ఇంజనీర్ను కావాలనో లేకపోతే ఇంకేదో కావాలని అనుకుంటారు, కానీ ఇంకేదో అయి ఉంటారు. అసలు అంటే మనము ఊహించను కూడా ఊహించమన్నమాట. మనము ఎప్పుడో వాళ్ళు చదువుకుంటున్న సమయంలో చూసుంటాము, వాళ్ళు చెప్పింది మనకు తెలుసు. వాళ్ళు ఇలా నేను ఒక డాక్టర్ని కావాలని, ఒక ఇంజనీర్ని కావాలని, లేకపోతే ఒక సైంటిస్టును కావాలని ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఆ తర్వాత ఎప్పుడో కలుస్తారు మనతో. అప్పుడు మనము ఏం చేస్తున్నాము అంటే వాళ్ళు చెప్పింది కాకుండా ఇంకేదో చెప్తారు. అంటే అదేంటి నువ్వు డాక్టర్ అవ్వాలనుకున్నావు కదా అని అంటే, ఏమో మరి తెలీదు, అదేదో మరి అనుకోని రీతిగా నేను ఇలా చేయవలసి వచ్చింది. లేకపోతే కొంతమందికి అయితే దేవుని యొక్క నడిపింపులోనే వాళ్ళు ఒకటి చదవాలనుకుంటారు, కానీ ఇంకొకటి చేస్తారు దేవుని చిత్త ప్రకారం. కాబట్టి ఇలా జరుగుతూ ఉంటుంది. దేవుని మార్గములు చాలా ఉన్నతమైనవి. దేవుని మార్గములు మనం ఎప్పుడు కూడా ఊహించలేము. ఆయన తలంపులు మన తలంపుల వంటివి కాదు, ఆయన మార్గములు మన మార్గముల వంటివి కాదు. సౌలు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. మరి ఆయన క్రీస్తు ప్రభువైన యేసుక్రీస్తు ఉన్న కాలంలో కూడా ఉన్నాడు. ఆయన అతను కూడా ప్రభువైన క్రీస్తుని చూశాడు, ఆయన బోధనలు కూడా వినే ఉంటాడు. కానీ ఆయనకు క్రీస్తు అంటే అస్సలు ఇష్టం లేదు. ఆయనకు అస్సలు భరించలేడు అనమాట. ఆయన పద్ధతులంటే, ఆయన యొక్క వాక్యం అంటే, ఆయన చెప్పేదంటే ఆయనకు అసలు ఇష్టం లేదు. అందుకే ఆయన మరి శిలువ పైన బలియాగమైపోయాడు, ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత తన శిష్యులకు కనిపించాడు. ఆ తర్వాత ఆయన ఆరోహణం కావడం జరిగింది. ఆ తర్వాత పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి పొందుకున్న తర్వాత శిష్యులు ఎంతో బలం పొందుకొని, ఆత్మ వలన బలము పొందుకొని అత్యద్భుతంగా వారు ప్రభు యొక్క పరిచర్యను జరిగించడం మొదలుపెట్టారు. దేవుని గురించి చెప్పడం మొదలుపెట్టారు. దేవుని రాజ్యం గురించి చెప్పడం మొదలుపెట్టారు. నిజమైన రక్షణ గురించి చెప్పడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే వారు అలా చెప్పడం మొదలు పెట్టారో పరిశుద్ధాత్మని యొక్క శక్తి చేత అనేక మంది ప్రభువైన యేసుక్రీస్తును నమ్మి విశ్వసించి ఆయనను అంగీకరించడం జరిగింది. ఆ విధంగా అనేక మంది క్రైస్తవులు అయిపోతూ ఉన్నారు. వారందరూ క్రైస్తవులు అనబడ్డారు. ఆ విధంగా క్రైస్తవులు అయిపోతూ ఉన్నారు. అనేక మంది లెక్కకు మించినటువంటి ఆ జనము తయారవుతున్నారు క్రైస్తవులుగా. అప్పుడు ఈ సౌలు అనబడే వ్యక్తికి అస్సలు నచ్చలేదు ఇది. అందుకని అతడు ఏం చేశాడంటే ప్రభు యొక్క శిష్యులను బెదిరించడం మొదలు పెట్టాడు. అలా ఎవరు మాట్లాడకూడదని చెప్పడం మొదలు పెట్టాడు. ఎవరైతే ఆయనను గురించి ప్రచురిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళనంతా కూడా హత్య చేయడానికి మరి చాలా వాళ్ళను హింసిస్తూ వాళ్ళను భయంకరంగా స్త్రీలను కూడా చూడడం లేదు, పిల్లలను కూడా చూడడం లేదు, అందరినీ హింసిస్తూ ఉన్నాడు. అంత అంత సరిపో అది సరిపోక ఇంకా దమస్కుకు కూడా వెళ్ళాలనుకున్నాడు. వెళ్ళి అక్కడ కూడా పురుషులనైనను స్త్రీలనైనను కనుగొంటే ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు మార్గంలో నడుచుకుంటున్నారో వారందరినీ బంధించి యెరూషలేమునకు తీసుకొని రావాలని ఒక పత్రికను సమాజ మందిర ఆ ప్రధాన యాజకుని దగ్గరికి వెళ్ళి ఒక పత్రికను తీసుకొని ఆ పత్రిక ప్రభ ఆధారంగా వెళ్ళి అక్కడ వాళ్ళనందరినీ కూడా మరి బంధించాలనే కోరికతో అతడు ప్రయాణమై వెళ్తూ ఉన్నాడు. అయితే యెరూషలేమును అతడు దమస్కుకు ప్రయాణమై వెళ్తున్నప్పుడు అతడు ప్రయాణం చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడిపోయాడు. ఆ వెలుగు ఎంత ప్రకాశవంతంగా ఉందంటే అతను అసలు ఊహించలేదు. అసలు ఎప్పుడు కూడా అర్థం కాలేదు అతనికి. అతను అతడు నేల మీద పడి ఒక స్వరం విన్నాడు. ఏంటి ఆ స్వరం అంటే, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ఈ ఈ స్వరము ఎవరిదో అతనికి అర్థం కాలేదు. అయితే ఆ పలికినది ఎవరో ఆయన దేవుడు అని అనుకున్నాడు. అందుకే అతడు ఏమని అడుగుతున్నాడంటే, ప్రభువా నీవెవడవు అని అడుగుతున్నాడు. ప్రభువా అంటున్నాడు, మళ్ళీ నీవెవడవు అని కూడా మరి అడుగుతూ ఉన్నాడు. అప్పుడు ప్రభువు చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను నీవు హింసించుచున్న యేసును అని చెప్పాడు. అంతే, ఒక్కసారిగా అతని మనసు తాకబడింది, దేవుని యొక్క శక్తి చేత తాకబడింది. ఎందుకంటే నీవు హింసిస్తున్న యేసును అని ఆయన ఎలా అన్నాడు? ఆయన అంటున్నాడు, నువ్వు నన్ను హింసిస్తున్నావని చెప్తున్నాడు సౌలుకి. అసలు సౌలుకి అర్థం కాలేదు, నేనెప్పుడు హింసించాను అని అతను ఒక ప్రశ్న తనను తాను వేసుకొని ఉంటాడు. అప్పుడు ప్రభు అతనికి అర్థమైంది ఏంటంటే, తను ఎవరినైతే హింసిస్తున్నాడో వారందరి పక్షంగా ప్రభువు మాట్లాడుతున్నాడు. అంటే తాను హింసించేది ప్రభువునన్నమాట. అంటే వా తన వారిలో ఉన్నది క్రీస్తు యొక్క ఆత్మ అయితే, మరి తను హింసిస్తున్నది క్రీస్తును అని ఎప్పుడైతే అతడు తెలుసుకున్నాడో అతని హృదయం మారిపోయింది. మరి ప్రభు ఏం చెప్పాడంటే, అతని స్వ అతని ఆన్సర్ కొరకు ఎదురు చూడలేదు ప్రభు. ప్రభు ఏం చెప్పాడంటే, నేను నీవు హింసించుచున్న యేసును, లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది తెలుపబడును అని చెప్పాడు. అంటే తనని దేవుడు అప్పుడే ఒక దశ దిశ నిర్దేశనం చేశాడనమాట. ఆ విధంగా పౌలు అంటే సౌలు ఒక్కసారిగా మారిపోయాడు. అతనిలో ఎంతగా మార్పు కలిగిందంటే అతడు అసలు నడవలేకపోయాడు. ఎందుకంటే అతని కన్నులు కూడా కనబడలేదు. ఆ ప్రకాశం ఎంత ప్రకాశం, ఆ వెలుగు ఎంత ప్రకాశము అంటే ఆ వెలుగు వల్లనో లేకపోతే ప్రభువే అతనికి దృష్టి లేకుండా చేశాడో తెలియదు, కానీ మొత్తం మీద అతడు అంధుడైపోయాడు. అంధుడైపోయి ఏమి కనిపించటం లేదు. అతనితో ప్రయాణం చేస్తున్న వ్యక్తులకు ఎవరూ కనపడలేదు. స్వరం అయితే వాళ్ళకు కూడా వినిపించింది. కాబట్టి ఆ సౌలు నేల మీద పడిపోయినాడు కదా, అతను లేచాడు. కానీ అసలు కన్నులు తెరిచినా కూడా అతనికి ఏమీ కనబడలేదు. ఒక్కసారిగా పెద్ద వెలుగు మన మీద ప్రకాశిస్తే మనం ఏం చేస్తామంటే సడన్గా కళ్ళు మూసేస్తాం. అది ఆటోమేటిక్గా జరిగే ప్రతీకార చర్య కదా. ఆ విధంగా కళ్ళు మూసేశాడు. ఎప్పుడైతే అతడు కళ్ళు తెరిచాడో అతనికి ఇంకేమీ కనిపించటం లేదు. ఈ లోకంలో ఏది అతనికి కనిపించలేదు. కనీసం లేచి నడవలేకపోయాడు. అతన్ని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, తనతో పాటు ఉన్నటువంటి వాళ్ళు అతన్ని చెయ్యి పట్టుకొని లేపారు, నడిపిస్తున్నారు, దమస్కులోనికి నడిపిస్తున్నారు. అంటే బా బహుశా దమస్కు దగ్గరికి వచ్చారు కదా, అందువల్ల నడిపించారు. అతడు మూడు దినములు చూపు లేదు. అతనికి అన్నపానములు ఏమి కూడా పుచ్చుకోలేదు అతడు. అంటే అసలు భోంచేయలేదు. అతడు ఉపవాసం ఉన్నాడు. అయితే అతడు ఏం చేశాడు తెలుసా? అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే అతనిలో మార్పు అనేది కలిగింది. ఒక్కసారిగా మారు మనసు కలిగింది. అతనిలో కంప్లీట్గా పశ్చాత్తాపం కలిగింది. అతడు ప్రభువును అంగీకరించేశాడు. అందుకే అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనకెలా తెలుసా ఆయన ప్రార్థన చేస్తున్నాడు అని అనుకుంటే, అక్కడ ప్రభువు చెప్తున్నాడు, అననీయ అను ఒక వ్యక్తితో అతడు చెప్తూ ఉన్నాడు, నా ప్రభువు చెప్తూ ఉన్నాడు. అననీయ అనేవాడు ఒక శిష్యుడు. ఆ శిష్యునితో ప్రభువు చెప్తున్నాడు, ఇదిగో అననీయ, నువ్వు వెళ్ళు, అక్కడ పౌలు అనేవాడు, సౌలు అనేవాడు ఉన్నాడు, అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నువ్వు వెళ్ళి అతనితో మాట్లాడు అని చెప్పినప్పుడు అననీయ అన్నాడు, ప్రభా అతడు ఎలాంటి వాడో తెలుసు కదా అంటే, నాకెందుకు తెలీదు అననీయ, అయితే నేను అతన్ని మార్చేశాను. అతనిని నేను ఏ విధంగా వాడుకుంటాను తెలుసా? అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలీల ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనము అని చెప్పాడు. ఆ విధంగా ఏర్పరచబడినటువంటి సౌలు మరి అననీయ వెళ్ళి అతన్ని ముట్టినప్పుడు అతని కళ్ళలో నుంచి పొరల్లాంటివి రాలిపోయి అతడు చూపు తెచ్చుకున్నాడు, చక్కగా చూడగలిగాడు. ఆ తర్వాత అతడు కొద్ది రోజుల పాటు లేచి వెంటనే బాప్తిస్మం పొందిన తర్వాత ఆహారం తీసుకొని బలపడ్డాడు. ఆ తర్వాత శిష్యులతో కూడా కొన్ని దినాలు గడిపాడు. ఈ విధంగా అతడు ఆ తర్వాత మరి ఇంకెంతగా దేవుని గురించి అధ్యయనం చేశాడో మనకు తెలియదు, కానీ అతడు ఒక గొప్ప భక్తుడు, గొప్ప సేవకుడయ్యాడు. అతని పరిచర్య ఎంత అద్భుతమో మనకందరికీ తెలుసు. ఈనాడు బైబిల్ గ్రంథంలో నూతన నిబంధనలో ఉన్నటువంటి అనేకమైన పుస్తకాలు ఆయనవే. ఆయన రాసినటువంటి ఆ పత్రికల ద్వారా మనము మనం ఎలా జీవించాలో మనం తెలుసుకుంటున్నాము, రక్షణ గురించి తెలుసుకుంటున్నాము, పశ్చాత్తాపం అంటే ఏమిటో మనకు తెలుసుకుంటున్నాము, ఆయన శిలువ యాగం ఎంత గొప్పదో మనం తెలుసుకుంటున్నాము. అన్ని ప్రతి విధమైనటువంటి పరిచర్య అంటే క్రైస్తవ జీవితంలో ఉండవలసినటువంటి ప్రతి విధమైనటువంటి ఆ జీవిత విధానాన్ని ఆయన మనకు నేర్పించాడు. ఆ పత్రికలన్నీ చదివినప్పుడు మనము ఎలా జీవించాలో మనకు తెలుస్తుంది. మన ప్రతి ప్రతి ఏరియా అంటే మన జీవితంలోని ప్రతి రంగంలో, ప్రతి కోణంలో మనము ఏ విధంగా ఉండాలో ఆయన చెప్తూ వచ్చాడు. ఇంత గొప్ప పరిచర్య చేయడానికి కారణం ఏంటంటే ఒక్కసారిగా అతనికి దేవుని ముఖదర్శనం కలిగింది, ప్రభువైన యేసు యొక్క ముఖదర్శనం కలిగింది. ఆ విధంగా అతను ఒకటనుకున్నాడు, ఒక దిశలో పోతున్నాడు. అయితే ఆ దిశను దేవుడు మార్చేశాడు. ఈ దినము నీవు ఏ దిశలో ఉన్నావు, ఏ మార్గంలో ఉన్నావు, నువ్వేమనుకుంటున్నావు? చాలాసార్లు మనము కొన్ని నిర్ణయాలు తీసుకుంటాము. చిన్నప్పటి నుంచి మనకు చదువులో కానీ ఇంకేదో కొన్నింట్లో మనకు చాలా శ్రద్ధ ఉంటుంది, ఆసక్తి ఉంటుంది. వాటిని గురించి చదువుతాము. ఆ చదివిన తర్వాత ఆ ఫీల్డ్లోకి వెళ్ళాలని అనుకుంటాము. కానీ అకస్మాత్తుగా మన యొక్క తీరు మారిపోతుంది, మన యొక్క ఆలోచనలు మారిపోతాయి. మనం సడన్గా చేంజ్ చేసుకుంటాము. ఇదంతా ఒక్కొక్కసారి మన అంటే క్రైస్తవులంగా ఉన్నటువంటి వారు, దేవుని చిత్తంలో ఉన్నటువంటి వారు, దేవుని గురించి తెలుసుకున్న వారు, దేవుని చిత్తం నెరిగినటువంటి వారికైతే ఆ వారి దిశ సడన్గా మారిపోతుంది. ఆ మారిపోయినటువంటి దిశలో వారు ఉన్నప్పుడు వారి యొక్క ఆలోచన విధానాన్ని వారు దేవుని సన్నిధిలో సరిచూసుకోవాలి, అంటే తెలుసుకోవాలి. ప్రభువా, నేను ఎందుకు సడన్గా ఇలా ఇలా ఈ ఫీల్డ్లోకి వచ్చాను? నేను ఒకటి అనుకున్నాను కదా, నేను ఇంకొక ఫీల్డ్లోకి వచ్చాను ఎందుకు? నేను ఒక డాక్టర్ని అవ్వాలనుకున్నాను కానీ ఒక టీచర్గా అయ్యాను, లేకపోతే ఇంకేదో అయ్యాను అని అనుకున్నప్పుడు తప్పకుండా అక్కడ దేవుని యొక్క ప్రణాళిక ఒకటి ఉంటుంది. అది మనం గ్రహించాలి. మనం ఎప్పుడైతే దేవుని ప్రణాళికను అర్థం చేసుకుంటామో, దేవుని ప్రణాళికను తెలుసుకుంటామో, ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. అనేక విధాలుగా ఆయన మనకు తెలియజెప్తూ ఉంటాడు. దైవ సేవకుల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. మన హృదయంలో మనం అలాంటి పరిస్థితిని మనం తెలుసుకున్నప్పుడు మనము తప్పకుండా దేవుని చిత్తానికి అనుకూలంగా దేవుని చిత్తాన్ని అనుసరించి నడుచుకోవడానికి మనము దేవుని సన్నిధిలో వెతకాలి. ఆయన మాటలను వినాలి. ఆయన చెప్పిన ఆ ఆయన చూపిన మార్గమును మనం అంగీకరించి ఆ మార్గంలో మనం వెళ్ళినప్పుడు దేవుడు మనకు సరైనటువంటి దిశానిర్దేశనం చేస్తాడు. ఆ విధంగా మనము ఈ లోకంలో జీవించడానికి దేవుడు మనకు కృప చూపించాలని ప్రార్థన చేద్దాం. అమెరికాలో శామ్యుల్ ఎఫ్బి మోర్స్ అనే వాడు ఉండేవాడట. అతడు తను ఒక ప్రొటెస్టెంట్ పాస్టర్ గారి కుమారుడు. అయితే తను చక్కగా పెయింటింగ్ వేసేవాడు. చాలా మంచి మంచి పెయింటింగ్స్ వేస్తూ ఉండేవాడు. పద్దెనిమిది వందల ఇరవై సంవత్సరంలో అతడు ఆ విధంగా బ్రతుకుతూ ఉన్నాడు. కానీ అతనికి చాలా తక్కువ ఇన్కమ్ వస్తూ ఉంది. అయితే అతడు ఒక పెయింటర్గా అందరికీ నోటెడ్ అయినాడు. అయినప్పటికీ కూడా తన యొక్క లైఫ్ దేవుని చేతిలో ఇంకొక విధంగా ఇంకొక డైరెక్షన్లో నడిపించినట్లుగా అనిపించింది. అయితే మోర్స్ ఏం చేశాడంటే, అతనికి సైన్స్లో కూడా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అతడు ఎలక్ట్రో మ్యాగ్నెట్స్ గురించి బాగా చదివాడు. ఆ తర్వాత అతనికి ఒక ఐడియా వచ్చింది. అతడు ప్రపంచాన్నే మార్చివేసే రీతిగా పద్దెనిమిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో ఒక గొప్ప ఐడియాను అతడు పొందుకున్నాడు. అదే ఎలక్ట్రిక్ టెలిగ్రాఫ్ అనేది. ఆ తర్వాత అప్పట్లో అంటే ఇప్పుడైతే చాలామందికి ఇప్పుడు ఫోన్లు వచ్చేసాయి, ఏ వార్త అయినా నిమిషాల మీద తెలిసిపోతుంది. కానీ కానీ అంటే దాదాపు తొంభై తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, రెండు వేల సంవత్సరంల వరకు కూడా, అప్పటి వరకు కూడా ఫోన్లు అంతగా లేవు. అయితే అప్పట్లో టెలిగ్రామ్లే ఇచ్చేవారు. టెలిగ్రామ్ల ద్వారానే అనేక వార్తలు మనము అందుకుంటూ ఉండేవాళ్ళం. ముఖ్యంగా ఏదైనా దుర్వార్త లేకపోతే మంచి వార్త ఏదైనా సరే మా అర్జెంటుగా తెలియజెప్పాలి అంటే టెలిగ్రామ్ ద్వారా తెలియజెప్పేవాళ్ళు. టెలిగ్రామ్ వచ్చింది అనగానే అందరిలో భయం అనేది కలిగేది మొదట. ఎందుకంటే చాలాసార్లు చెడు వార్తలే వచ్చేవి అందులో, కానీ మంచి వార్తలు కూడా వచ్చేవి. ఎవరైనా మంచి గొప్ప ఉద్యోగం పొందుకుంటే మరి టైం లేక వాళ్ళను జాయిన్ చేసుకోవడానికి టెలిగ్రామ్ ద్వారా ఆర్డర్స్ కూడా పంపించేవాళ్ళు గవర్నమెంట్. తర్వాత ఎవరైనా మంచిగా చక్కటి ఉత్తీర్ణత పొందుకుంటే వాళ్ళకి మా తమ వాళ్ళు ప్రియమైనటువంటి వాళ్ళు కంగ్రాచులేషన్స్ అని టెలిగ్రామ్ పంపేవారు. ఈ విధంగా మంచి మంచి వార్తలు, అదేవిధంగా చాలా వేదనకరమైన దుఃఖకరమైన వార్తలు కూడా మనకు టెలిగ్రామ్ల ద్వారా వస్తూ ఉండేవి. ఆ విధమైనటువంటి ఆ ఆ కాలం గడిచిపోయింది. కానీ ఆ శామ్యుల్ మోర్స్ అనే అతను కనిపెట్టినటువంటి ఆ పద్ధతిలో ప్రజలు అనేక విధాలుగా మేలు పొందుకున్నారు. అనేక విధాలుగా మరి ఆ యొక్క ఆ యొక్క కార్యం పనిచేసింది. ఇదంతా కూడా అతడు దేవుని ఏర్పాటు, దేవుని యొక్క మార్గం ఇది, నా కొరకు దేవుడు ఈ మార్గాన్ని సిద్ధపరిచాడు అని అతడు నమ్మాడు. ఆ విధంగా అతడు దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చాడు. మరి దేవుడు మన జీవితాలలో కూడా ఎన్ని విధాల మార్పులు మన ఉద్యోగ జీవితంలో, మన యొక్క ఆలోచన జీ సరళిలో, మన యొక్క పరిచర్య జీవితంలో ఏ విధంగా మనల్ని వాడుకుంటాడో మనకు తెలియదు. అయితే మనము ఆయన పైన ఆధారపడి ఆయన ఆయన సన్నిధిలో మరి ప్రార్థించే వారంగా ఉన్నట్లయితే ఆ గొప్ప వెలుగు అనేది మన మీద కూడా ప్రకాశించగలదు. మనల్ని కూడా ఆ పరిచర్య దిశగా ఆయన నడిపిస్తాడేమో. ఒకవేళ అలాంటి శ్రద్ధ ఉన్న వాళ్ళైతే తప్పకుండా దేవుడు వాడుకుంటాడు. మనలో ఆయన పట్ల ఎలాంటి ఆలోచన ఉన్నది? ఆయనను గురించి అందరికీ చెప్పాలని, ఆయనను గురించి ప్రచురించాలని, ఆయన గురించి ఏదో ఒకటి చేయాలని ఒకవేళ మనలో ఆశ ఉన్నట్లయితే ఈ దినమే ప్రార్థిద్దాం. దేవుడు మనకొక దిశానిర్దేశనం చేస్తాడేమో జ్ఞాపకం ఆలోచిద్దాం. మనం ఏమైనా క్రొత్త ఐడెంటిటీ పొందుకోవాలేమో, మన మార్గంలో మనము యూటర్న్ తీసుకోవాలేమో. నీవు కూడా ఒక దేవుని సేవకునిగా మారిపోవాలేమో, సేవకురాలుగా మారిపోవాలేమో. మన భవిష్యత్తును గురించి ఆలోచిస్తున్నప్పుడు మనము దేవుని దేవుడు మనకు దిశానిర్దేశనం చేయాలని ఆశపడినట్లయితే మనల్ని సరైనటువంటి మార్గంలో ఆయన నడిపిస్తాడు, డైరెక్షన్ ఆయన చూపిస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో మనము తప్పకుండా ఎదురు చూద్దాం. మన జీవితాలు ఆయన సరిగ్గా నడిపిస్తాడు. దేవుని కృప మనందరి పట్ల కలుగునుగాక. దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, మహోన్నతుడ, గొప్ప దేవ, నీకు వందనములు, స్తోత్రములు నాయన. ఇదే కాలంన నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావం ఆరోపిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అవును తండ్రి, మా జీవితాలలో మా పట్ల నీకున్నటువంటి ప్రణాళిక ఏదో మాకు తెలియదు. కానీ తండ్రి, మేము ఏదో ఒక రకంగా మేము బ్రతుకుతున్నామేమో, అలా కాదు తండ్రి ప్రభా, మేము నీ మార్గంలో నడవాలి, నీవు చూపించే మార్గంలో నడుచుకోవడానికి సహాయం చేయండి మా తండ్రి. మా చదువులు, మా యొక్క ప్రతి పరిస్థితిని కూడా మేము తెలుసుకొని తండ్రి, నీ చిత్తంలో ఏమున్నదో మేము అర్థం చేసుకొని ఆ విధంగా నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇది ఈ లోకంలో ఎంతోమంది ఆ విధంగా డాక్టర్లు కావాలనుకొని డాక్టర్లుగా ఉండి కూడా పరిచర్య చేసేవాళ్ళు అనేకులు ఉన్నారు ప్రభా. ఆ విధంగా నీవు వాడుకుంటావో, మేము సంపూర్ణమైనటువంటి సేవలోకి రావాలని కోరుకుంటావో, ఏది కోరుతున్నావో ప్రభా మేము తెలుసుకొని ఆ విధంగా జీవించడానికి, నీ పరిచర్యలో ఉండడానికి, నీ కొరకు జీవించడానికి ప్రభా మాకు సహాయం చేయండి. ఒకవేళ ప్రార్థనా జీవితం కలిగి ప్రార్థనలు చేస్తూ విజ్ఞాపనలు చేసే పరిచర్య మాకేమైనా ఇచ్చావేమో మా ప్రభా తండ్రి, ఇరుగు పొరుగు వారితోనైనా సరే ఏదైనా నీ గురించి చెప్పి వారికి నీ గురించి తెలియజెప్పే ఆ ఒక కృపను మాకు ఇచ్చావేమో. ఏదో సరే తండ్రి మేము తెలుసుకొని ఆ విధంగా జీవించడానికి సహాయం చేయమని, నీ కొరకు జీవించాలి ప్రభా, ఆ విధమైన కృపను మాకు అనుగ్రహించండి దేవా. ఈ ఉదయకాలంలో మేము నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం తండ్రి. పౌలు సౌలు పౌలులాగా మారినట్లుగా అనేకుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది ప్రభా మరి నిన్ను ఎరుగని స్థితిలో ఉన్నారు తండ్రి. అలాంటి వాళ్ళను మీరు సౌలును దర్శించినట్లుగా దర్శించండి, నీ ముఖ దర్శనం వారికి కలుగజేయండి మా ప్రభా. సౌలు పౌలుగా మారినట్లుగా వారు కూడా నాయన ఎవరైతే నిన్ను ఇంకా అంగీకరించని స్థితిలో ఉన్నారో, కఠినమైన హృదయాలు కలిగి ఉన్నారో ప్రభా నాయన, ఏమాత్రము తెలుసుకోకుండా, ఇంకా ప్రభా నీ సిలువ విలువను తెలుసుకోకుండా, నీ సిలువ యాగాన్ని తెలుసుకోకుండా కఠిన హృదయాలుగా ఉన్నారో వారందరినీ మీరు దర్శించి ప్రభా వారి హృదయాలను కూడా బద్దలు చేయండి. మా ప్రభా వారిని నీ వైపు తిరుగునట్లుగా సహాయం చేయండి. మా తండ్రి దేవా, అనేకులు అలాంటి వారు ఉన్నారు తండ్రి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు సమస్తం చేయగలవు తండ్రి, నీకే వందనములు. ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి తండ్రి. మా ప్రయాణములలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి ప్రభానైనా. మా యొక్క ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. మాకు కావాల్సిన జ్ఞానమును, నైపుణ్యతను అనుగ్రహించండి. మా మాట తీరును చక్కగా నడిపించండి. మేము ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించే మాటలు మాట్లాడడానికి సహాయం చేయండి. మా మాటలు ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండినట్లుగా సహాయం చేయండి నాయన. మా తండ్రి దేవా, మా మా పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకోనండి. విద్యార్థులను తండ్రి ప్రభా, యవనస్తులను తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించి ఏ విధంగా కూడా నైనా సైతాను ఉచ్చులలో చిక్కుకోనకుండా కాపాడి చక్కగా చదువుకొని మంచి మార్గంలో నడుచుకున్నట్లుగా, ముఖ్యంగా నీ పైన ఆధారపడి నీవు చూపే మార్గంలో నడుచుకున్నట్లుగా సహాయం చేయండి. ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని, నీ కొరకు పనిచేయనట్లుగా సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. కుటుంబాలలో తప్పకుండా శాంతిని, సమాధానం అనుగ్రహించండి. మా ప్రభా కలతలు ఏమి కూడా లేకుండా అందరూ కూడా మరి మనస్పర్ధలు లేకుండా చక్కగా జీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రతి కుటుంబంలో ఉన్న చిన్న బిడ్డలను మీరు ఆశీర్వదించి వారిని అందరినీ నీ దయ ఎందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రభా నేను ప్రార్థిస్తున్నాము. వారిని చక్కటి మార్గంలో పెంచడానికి కుటుంబంలోని ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించి నీ మార్గంలో నడిపించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధులను ఆశీర్వదించి తండ్రి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించి చక్కగా జీవించినట్లుగా ప్రభా తమ ద్వారా అనేకమైన మేలులు ఆ కుటుంబానికి కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా ఉద్యోగాలు అనుగ్రహించండి. ప్రభా, నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో కృంగినటువంటి వారిలో వారిని మీరు లేవనెత్తి వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నం చేసిన వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు ఎదురు చూసిన బిడ్డలను దీవించండి నాయన. మా ప్రభా తండ్రి వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడు. నీ నీవు వారిని దర్శించి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించి నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. దేవా, గర్భంతో ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. మరి మరి గర్భంలో పడినది మొదలుకొని ఆ బిడ్డ తండ్రి క్షేమంగా ఆరోగ్యంగా ఎదుగునట్లుగా కడుపులో శిశువును మీరు ఆశీర్వదించమని ప్రభానైనా ఆ తల్లికి బిడ్డకు కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడండి తండ్రి. సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితేనైనా నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో కృంగినటువంటి స్థితిలో అప్పులు చేసుకొని అనారోగ్యంతో మరి అనేక విధాలుగా కష్టాలలో ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారో అలాంటి వాళ్ళని మీరు ఆశీర్వదించండి, వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధల నుంచి వారికి విడుదల యేసునామములో కలుగును గాక. ప్రభానైనా మరి అనేక విధాలుగా వారు మరి ఒక స్వయం సమృద్ధిని సాధించగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం నూతనంగా కార్యములు ప్రారంభించిన వారికి, గృహప్రవేశాలు చేసిన వారికి, బిజినెస్ స్టార్ట్ చేసిన వారికి అందరికీ కూడా అభివృద్ధిని దయచేయండి. చక్కగా అభివృద్ధి పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతో వేదనతో అనేకమైన క్యాన్సర్ వ్యాధులు, కిడ్నీ సమస్యలు వాటితో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి తగిన ఆరోగ్యం, స్వస్థత శీఘ్రంగా లభించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. లభింపజేయండి మా తండ్రి దేవా. మరి హార్ట్ Problems తో ఎంతో మంది ప్రభా ఐసీయూలలో ఉన్నారు, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు. వాళ్ళని లేవనెత్తి స్వస్థపరిచి త్వరగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారికి తండ్రి వారిలో మంచి ఆరోగ్యం దయచేయండి. పనిచేయని కిడ్నీలు యేసునామములో పనిచేయను గాక. సంపూర్ణమైన స్వస్థత వారికి కలుగజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. త్వరగా కోలుకొని ఇంటికి చేరుటకు సహాయం చేయండి. లంగ్స్లో ప్రభా ప్రాబ్లం ఉంది తండ్రి, ఎంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులను, ఊపిరాడక బాధపడుతున్నటువంటి వారు, వెంటిలేటర్పై ఉన్న వారు యేసునామంలో స్వస్థపరచండి తండ్రి. త్వరగా యేసునామంలో నాయన కంప్లీట్గా హీల్ అయి వారు బయటికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇంట్లో ప్రభా కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళన ఉంటుంది నాయన. మా తండ్రి మీరు కృపగలిగిన దేవుడు తండ్రి, దయ ఉంచి వారికి సహాయం చేయండి. ముఖ్యంగా ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి ప్రభా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఒక్కరు హాస్పిటల్లో ఉంటే కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉంటాయో మీకు తెలుసు నాయన. కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. డాక్టర్లకు, నర్సులకు, ఇతర సిబ్బందికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను, సహనం అనుగ్రహించండి. చక్కటి ట్రీట్మెంట్ వారికి ఇచ్చేలాగున వారికి మీరు జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఇంకా అనేక రకాల వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి. మరి నడుముల నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కండరాలలో నొప్పులు, sciatica pain, cervical spondylitis, lumbar spondylitis, వీటన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. మైగ్రేన్ తలనొప్పుల నుంచి విడుదల కలుగును గాక. వర్టిగో నుంచి విడుదల కలుగును గాక. థైరాయిడ్ సమస్యలు, గ్యాస్ట్రైటిస్ సమస్యలు, ఇంటెస్టైన్ సమస్యలు, లివర్ Problems, లివర్ సిరోసిస్ నుంచి యేసునామములో విడుదల ప్రతి ఒక్కరికి కలుగును గాక తండ్రి. దేవా ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎవరెవరైతే ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యల నుంచి కంప్లీట్గా విడుదల దయచేయమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. నువ్వు చేసినందుకు వందనములు.
మీరు అద్భుతములు చేయగలిగిన దేవుడు, ఆశ్చర్యకార్యములు చేయగలిగిన దేవుడు తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం, నమ్ముతున్నాం ప్రభా, నీకు వందనములు తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. మరి యుద్ధ వాతావరణం ఎక్కడా లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన మరి యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి నాయన తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరైతే అన్యాయానికి గురయ్యారో వారి పట్ల మీరు న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అణచివేతకు గురవుతున్నటువంటి వారు, అవమానాలకు గురవుతున్నటువంటి వారు తండ్రి, మరి తమ ఉద్యోగ పరిస్థితులలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి వారికి తగిన నెమ్మదిని దయచేయండి. అధికారుల మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి మీరు సమస్తం చేయగలరు, మీరు ఏదైనా చేయగలరు నాయన. కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి మరి ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, అనాథలైన వృద్ధులను, చిన్నారులను, శ్రమలు అనుభవిస్తున్న వారిని, దుఃఖిస్తున్నటువంటి వాళ్ళను, మరణిస్తున్నటువంటి వాళ్ళను, వేదనలో ఉన్నటువంటి వాళ్ళను ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తండి, వారికి తగిన సహాయం చేయండి నాయన. మాకు ఎవరు తారసపడిన వారికి మేము సహాయం చేయలాగున మా హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి మా దేశంను దీవించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా నాయన అందరూ కూడా అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. సేవకులను ఆశీర్వదించి వారికి అందరికీ మంచి ఆరోగ్యము, మరి వారి సేవను మీరు అధికంగా దీవించమని కూడా ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపై నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి సంతోషం, సమాధానము, ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.